భారత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్డిఏ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని పార్టీలన్నీ కలిసి ఈ దేశ ప్రజలకి ఏం అవసరం ఉంది అనేటువంటి విషయంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఒక బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నట్టు తెలంగాణకి ఏం రాలేదు లాడిద గుడ్డు వచ్చింది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే ఆయన చదువుకున్నది ఏడాది ఆయన చేసే పని గోడలు వేసే కాబట్టి అట్లాంటి బడ్జెట్ అర్థం కాదు కొంచెం చదువుకున్న పక్కన పెట్టుకొని చూస్తే బడ్జెట్ ఏమొచ్చింది అనేది కనబడుతుంది ఇందాక గవర్నీలు కేంద్ర మంత్రి గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రానికి ఏ పథకంలో ఎన్ని పైసలు వచ్చినాయి అనేది విడపరి చెప్పడం జరిగింది ఇంకా బడ్జెట్ అండ్ క్లాక్స్ అని బట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టిన బడ్జెట్ లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంటీ నేడు కింద సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇన్ సెంట్రల్ షేర్ దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వస్తున్నాయని రఘునందన్ రావు కవిత్వం కాదు బడ్జెట్ లో బీ విప్ల వర్గినటువంటి రెండు పథకాల వేల కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి ఇది రేవంత్ రెడ్డి గారికి బడ్జెట్ మీద ఉన్నటువంటి అవగాహన అది కాకుండా దేశవ్యాప్తంగా మూడు కోట్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు కోట్లు ఇల్లు వస్తాయి దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఇల్లు వస్తాయి ఆ వచ్చిన ఇళ్లను కాంగ్రెస్ నాయకులు ఇందిరమ్మ ఇళ్ల పేరు ఇల్లు మార్చుకొని మార్చుకుని కొత్త కథ పెట్టినారు తప్ప కొత్తగా ఇందిరమ్మ ఇళ్ల ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వట్లేదు అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశ వ్యాప్తంగా అయిన మూడు కోట్ల ఇళ్లలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఇళ్లకి ఇందిరమ్మ ఇళ్లని పేరు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇందాక కేంద్ర మంత్రి గారు చెప్పినట్టు ముద్ర లోన్ కింద గతంలో పది లక్షల రూపాయల లోన్ వస్తే ఇప్పుడు ముద్రా పథకం సక్సెస్ అయింది పేరేమి బిడ్డలు ముద్రా పథకాన్ని ఉపయోగించుకొని పారిశ్రామిక వేదలుగా మారుతున్నారు అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని పది లక్షల రూపాయల లోన్ ని ఇరవై లక్షల రూపాయలకి ముద్రా పథకం కింద పెంచినటువంటి ప్రభుత్వం ఎన్డీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం గురుగజల్లి మట్టగాల్సి మీదేసి రాజ్యాంగాన్ని మారుస్తున్నామని దళితులకు అన్యాయం జరుగుతుందని తప్పుడు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ఎన్డీ కూటమి నాయకత్వంలో కొన్ని సీట్ల సంఖ్యను పెంచుకోవడంలో కాంగ్రెస్ పార్టీ సబలీకృతం అయితే అయిందేమో కానీ ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ నాయకత్వం మీద ఎన్డీఏ నాయకత్వం మీద గౌరవ పెద్దలందరి నాయకత్వం మీద భరోసా వచ్చినారు కాబట్టి మూడవసారి ఈ దేశానికి పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత లాల్ నెహ్రూ గారి తర్వాత మూడోసారి కంటిన్యూస్ గా ప్రధానమంత్రి అయినటువంటి ఘనత ఎన్డీఏ నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిస్తుంది మొదటి నుంచి కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా పెద్దలు రామ్ దాస్ అత్తవాలే గారి నాయకత్వంలో వారి ఎన్డీఏ కుటుంబంలో భాగస్వామి ఈ రోజు దాకా దళితుల పక్షాన పీడితుల పక్షాన అనుగారిన వర్గాల పక్షాన వారు చేస్తున్నటువంటి పోరాటాన్ని మేము అభినందిస్తున్నాయి ఈ రోజు అంత దూరం నుంచి ఇంత దూరం మా మెదక్ పార్లమెంటు వచ్చింది అదే దూరం నుంచి ఇక్కడికి వచ్చి పెద్ద జిల్లా ప్రజలకు సందేశం ఇవ్వడానికి ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులుగా రిపబ్లికల్ పార్టీ అధ్యక్షుడిగా కేంద్ర మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డిఏ ప్రభుత్వం మూడో తప్ప ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని నాలుగో సారి గెలవడానికి మార్గాలు ఎన్నుకుంటుంది బడ్జెట్ మీద దుష్ప్రచారం చేసేటువంటి వ్యక్తులకి బడ్జెట్ అంటే తెలియదు అలాగే దాంట్లో వచ్చే బతుల గురించి తెలియదని మాత్రమే తెలంగాణ సమాజం భావించాలని కోరుకుంటూ నేను ఒక మాట అడగదలు రేవంత్ రెడ్డి గారిని చివరిగా మీడియా తరఫున బడ్జెట్ లా అని అడుగుతున్నాడు రేవంత్ రెడ్డి మరి ఉత్తరప్రదేశ్ పేరు వచ్చిందా రాజస్థాన్ పేరు వచ్చిందా గుజరాత్ పేరు వచ్చిందా మళ్ళీ మాకు బడ్జెట్ రాయరాలేదు నువ్వు బాగా తెలియకల్లో కదా ఉండగా తప్ప మరి మిగతా నూట పద్దెనిమిది నియోజకవర్గాలకు ఏమైనా ఇష్టవా మా మెదక్ శాసనసభ మీ కాంగ్రెస్ ఏ కలిసింది కదా మరి మెదక్ శాసనసభకి మెడికల్ కాలేజ్ ఇరవై కోట్లు యాభై కోట్లు ఇచ్చినవా తీసుకుపోయినావు కదా మెడికల్ కాలేజ్ మరి మా మెదక్ మెడికల్ కాలేజ్ ఏమైంది మెదక్ కూడా పుళచ్చినట్టు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఈమె ఎమ్మెల్యేలు అడిగి అడిగిరా అంటే కొన్ని అది లేదు ఇది దుర్స్థితి కాబట్టి జిల్లాల పేర్లు నియోజకవర్గాల పేర్లు రాష్ట్రాల పేర్లు రావు బడ్జెట్ అంటే అంకెలకారణి కాదు బడ్జెట్ అంటే శరీరంలో వెంట్ర దగ్గర నుంచి పాదం దాకా అన్ని భాగాలు కరెక్ట్ గా ఉంటే మనిషి ఎట్లా కరెక్ట్ ఉంటాడు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాలకి సమపాలనలో సమ దృష్టితో చూసేదే భారత ప్రభుత్వం బడ్జెట్ ఎక్కడ లోటు పడుతుంటే అక్కడ అందరినీ ఆదుకుంటాం ఖచ్చితంగా దిస్ ఇస్ ఫర్ అంత్యోదయ గరీబుల కోసం పనిచేసేటువంటి పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ధన్యవాదాలు మంత్రి గారికి మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు